క్షమాపణ కలిగి, పశ్చాత్తాప హృదయం కలిగి, బాప్తిసం తీసుకొని నీతిమంతులుగా మనం జీవించినట్లయితే, నీతిమంతులుగా బ్రతికినట్లయితే దేవుని యొక్క సన్నిధిలో దేవుడు మనల్ని ఆ మరణం నుంచి, ఆ యొక్క ఉగ్రత నుంచి ఆశ్రయమైన సంతోషమా? సంతోషం కాదంటున్నారు. తన దుర్మార్గతను విడిచి వారిని జ్ఞాపకం చేసుకుంటూ వారి లోకంలో పాపము లోకంలో ఉండి కొంతకాలం జీవించి ఆయన ఈ లోకాన్ని మనమందరం చేరి ఆ కుటుంబం కొరకు, ఆత్మ కొరకు ప్రార్థన చే
దేవుని స్తోత్రం. నన్ను ప్రేమతో ఆహ్వాని దేవుని స్తోత్ర. నన్ను ప్రేమతో ఆహ్వాని దేవుని స్తోత్ర. హల్లెలూయా, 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 హల్లెలూయా. తప్పించు, తప్పించు
ఏమేమి ఏమేమి
ఒక ఆదరణ కూడికొచ్చాం మనం, ఒక ఆదరణ కూడికొచ్చాం మనం. కాబట్టి ఈ యొక్క ఆదరణ కూడికలో కాబట్టి ఈ యొక్క ఆదరణ కూడికలో మరి ఆదరణ కలిగించే మా మరి ఆదరణ కలిగించే మాటలకి కూడి వచ్చిన మనకు, అలానే ఈ మాటలకి కూడి వచ్చిన మనకు, అలానే ఈ శబ్దయంత్రం ద్వారా మరి దేవుని యొక్క యంత్రం ద్వారా మరి దేవుని యొక్క మాటలు వింటున్న వారికి మా సరే మాటలు వింటున్న వారికి మా సరే ఈ భూమి మీద మనం ఈ భూమి మీద మనం ఖచ్చి అధిక బలం ఉంటే ఖచ్చి అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు అయినను వాటి ఎనభై సంవత్సరాలు అయినను వాటి యొక్క వైభవం పరిశుద్ధ గ్రంథమైన యొక్క వైభవం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మరి ఎక్కువ సంవత్సరాలు బైబిల్లో మరి ఎక్కువ సంవత్సరాలు బ్రతికిన ఆయన ఎవరు అని అంటే మెతూషెల ఒక్కడు మాత్రమే.
ఆయాసము దుఃఖమే, ఆయాసము దుఃఖమే.
బ్రతికిన ఆయన ఎవరు అని అంటే మెతూషెల ఒక్కడు మాత్రమే. ఇద్దరు వ్యక్తులు ఉన్నారు.
నాన్న
వారు ఇద్దరు వ్యక్తులు ఉన్నారు.
నాన్న
వాళ్ళు ఎవరంటే బైబిల్లో ఒకరు ఎవరంటే బైబిల్లో ఒకరు హనోకు గారు, తర్వాత ఒకరు హనోకు గారు, తర్వాత ఒకరు అపవాదితో యుద్ధం చేస్తారు, అపవాదితో యుద్ధం చేస్తారు.
యెహోషువ యెహోషువ నూను కుమారుడైన నూను కుమారుడైన.
ఆ తర్వాత వారు చనిపోతారు. అంటే ఆ తర్వాత వారు చనిపోతారు. అంటే ఎక్కడైనా సరే చాలా మంది చనిపోయారు, ఎక్కడైనా సరే చాలా మంది చనిపోయారు కదా. కాబట్టి మరణ గూర్చి మా కదా కాబట్టి మరణ గూర్చి మాత్రమే మనం ఆలోచన చేయాలి. అంటే మాత్రమే మనం ఆలోచన చేయాలి.
అంటే మరణం తర్వాత మరొక జీవితం అంటే మళ్ళీ తరి మరణం తర్వాత మరొక జీవితం అంటే మళ్ళీ తరి పుట్టడం ఖచ్చితంగా, పుట్టడం ఖచ్చితంగా పుట్టడం. కానీ కొందరు ఏమంటారంటే ఆ మను పుట్టడం. కానీ కొందరు ఏమంటారంటే ఆ మనుషుడికి ఏడు జ- పుట్టరు. ఉదయం నేను గృహం దర్శించినప్పుడు నేను పాస్టర్ గారు నాన్న పుట్టడు కానీ నాన్న పోలికలు పాస్టర్ గారు నాన్న పుట్టడు కానీ నాన్న పోలికలతో పుట్టొచ్చు అంతే. రెండు బోధిస్తూ పుట్టొచ్చు అంతే. రెండు బోధిస్తున్నాడు కాబట్టి వాక్యం వింటున్నాడు. కాబట్టి వాక్యం వింటున్న మనం మనం ఏం వింటున్నామో తర్వాత మనం మనం ఏం వింటున్నామో తర్వాత ఈ శరీరము మన్నైనది వెనకటి మరలే, ఈ శరీరము మన్నైనది వెనకటి మరలే మరలా భూమికి వెళ్ళిపోద్ది. అయితే ప్రాణం మరలా భూమికి వెళ్ళిపోద్ది. అయితే ప్రాణం గాలిలో కలిసిపోద్ది. మరి మనచింది ఆత్మ గాలిలో కలిసిపోద్ది. మరి మనచింది ఆత్మ. కాబట్టి ఈ ఆత్మ కాబట్టి ఈ ఆత్మ రెండు రెండు స్థలాలకు వెళ్ళింది. ఒకటి రెండు రెండు స్థలాలకు వెళ్ళింది. ఒకటి ఈ భూమి మీద యథార్థంగా నమ్మకంగా ఏంటి సంపూర్ణమైన విశ్వాసం. ఈ భూమి మీద మనకి ఇష్టం వచ్చినట్లుగా మనం నడుచుకో ఈ భూమి మీద మనకి ఇష్టం వచ్చినట్లుగా మనం నడుచుకున్నట్లయితే ఏంటి అదే విధంగా ఏంటి అదే విధంగా మారు మనసు పొంది మరలా ఇగో మారు మనసు పొంది మరలా ఇగో అని పాతాళంలోనికి వెళ్ళిద్ది. ఈ రెండు విషయాలు పాతాళంలోనికి వెళ్ళిద్ది. ఈ రెండు విషయాలు మనం గమనించాలి. ఈ రాత్రికాల సమయంలో విషయాలు మనం గమనించాలి. ఈ రాత్రికాల సమయంలో ఈ కూటానికి వచ్చిన ఈ కూటానికి వచ్చిన నీ గమ్యస్థానం ఏంటి? ఈ రా నీ గమ్యస్థానం ఏంటి? ఈ రాత్రికాల సమయంలో ఖచ్చితంగా ఏంటి రాత్రికాల సమయంలో ఖచ్చితంగా ఏంటి ఇదిగో ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఇదిగో ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మనం ఈ భూమి మీద అంటే మనం ఈ భూమి మీద యాత్రికులము ప్రయా దొంగలకి అబద్ధ యాత్రికులము ప్రయా దొంగలకి అబద్ధికులకి మోసగాళ్ళకి నరహంతకులకి మోసగాళ్ళకి నరహంతకులకు వ్యభిచారులకు ఏడు విగ్రహారాధికులకు వ్యభిచారులకు ఏడు విగ్రహారాధికులకు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మనం చూ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మనం చూస్తా ఉంటాం. కీర్తనల గ్రంథం కీర్తనల గ్రంథం చూస్తా ఉంటాం. కీర్తనల గ్రంథం కీర్తనల గ్రంథం పదిహేనవ కీర్తనలో ఇక్కడ పదిహేనవ కీర్తనలో ఇక్కడ వినాలి, చాలా జాగ్రత్తగా వాక్యాన్ని అనుసరించాలి మనం. వినాలి, చాలా జాగ్రత్తగా వాక్యాన్ని అనుసరించాలి మనం. ఈ దినాల్లో ఏంటంటే వాక్యాన్ని ఈ దినాల్లో ఏంటంటే వాక్యాన్ని సరిగా వినం మనం కదా. చెప్పాడంటే ఎలా చెప్పి సరిగా వినం మనం కదా. చెప్పాడంటే ఎలా చెప్పాడు ఏంటి ఆ గ్రహింపు చెప్పాడు ఏంటి ఆ గ్రహింపు ఉండదు. అందుకనే వాక్యాన్ని వింట ఉండదు. అందుకనే వాక్యాన్ని వింట యెహోవా నీ గుడారములో, యెహోవా నీ గుడారములో
నీ గుడారములు నీ గుడారములు అతిథిగా
అతిథిగా ఉన్న
అతిథిగా ఉండదగిన వాడు ఎవడో,
ఉండదగిన వాడు, అతిథిగా
అతిథిగా ఉన్న
అతిథిగా ఉండదగిన వాడు ఎవడు?
ఉండదగిన వాడు. నీ పరిశుద్ధ పర్వతం మీద నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే.
నీ పరిశుద్ధ కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా. ఏంటి అబద్ధాలు ఏంటి? ఎవరికి పరలోక రాజ్యం? ఈనాడు ప్రభు నమ్ముకున్నాం వాస్తవంగా, ప్రభు నమ్ముకున్నాం వాస్తవంగా. ఏంటి నువ్వు యథార్థంగా లాగా, ఏంటి ఏంటి నువ్వు యథార్థంగా లాగా, ఏంటి యథార్థంగా నువ్వు నిజంగా, యథార్థంగా నువ్వు నిజంగా ఏంటి ప్రవర్తిస్తూ ఉన్నావా? యథార్థంగా ఏంటి ప్రవర్తిస్తూ ఉన్నావా? యథార్థంగా లోనే కానీ లేకపోతే ఆ సమయ కానీ లేకపోతే ఆ సమాజంలోనే కానీ లేకపోతే సంఘములోనే కానీ సమాజంలోనే కానీ లేకపోతే సంఘములోనే కానీ నువ్వు యథార్థంగా ఉండవచ్చు. లేదు లేదండి. ప్రియదేవులారా, వాక్యము రెండంచులు కలిగిన ఖడ్గం, అది ఖచ్చితంగా అన్నట్లుగా ఉండకూడదు.
వాడిగల ఖడ్గం.
ఒకనొక సమయంలో ఓ పాస్టర్ గారంట, సమయంలో ఓ పాస్టర్ గారంట, ఏంటి ఓ పాస్టర్ గారు అంట, మళ్ళీ చెబుతున్నా, ఏంటి ఓ పాస్టర్ గారు అంట, మళ్ళీ చెబుతున్నా. కాబట్టి ఇలా చెబుతున్నప్పుడు కాబట్టి ఇలా చెబుతున్నప్పుడు వేరే విధంగా కాదు మనం ఆలోచన చేసేది, ఏంటి వేరే విధంగా కాదు మనం ఆలోచన చేసేది, ఏంటి వేరే విధంగా ఆలోచన చేయకూడదు. ఖచ్చితం అని మనం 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 పరిశీలన చేసుకోవాలి. కాబట్టి ప్రియ దేవులారా, ఏంటండి ఈ కోడి వచ్చేసరికి గబక్కం దీన్ని పట్టుకున్నాడు, ఏంటి గబక్కం దీన్ని పట్టుకున్నాడు, ఏంటి మొత్తం మీద గంప ఇదిగో ఇందుకు దీనికి మొత్తం మీద గంప ఇదిగో ఇందుకు దీని కింద కోడి ఉంది కాబట్టి కోడి ఉంది కాబట్టి నేను ప్రార్థన ముగించుకొని నేను వచ్చేసరికి దీన్ని నేను ప్రార్థన ముగించుకొని నేను వచ్చేసరికి దీన్ని రెడీ చేయ అన్నాడంట. చేసింది దాన్ని కప్పెట్టేశాడు, గంప కింద పెట్టేసి భార్యకి చెప్పేశాడు పాస్టర్ గారికి. ఇప్పుడు పాస్టర్ గారు ఇప్పుడు పాస్టర్ గారు సరే మొత్తం మీద ఏం చేస్తున్నాం కాబట్టి పాస్టర్ గారు చెప్పాడు కానీ సరే మొత్తం మీద ఏం చేస్తున్నాం కాబట్టి పాస్టర్ గారు చెప్పాడు కానీ ఇంకో దేవుళ్ళారా ఇంకో దేవుళ్ళారా ఇక్కడ ఈ పాస్టర్ గారు చెప్పాడు కానీ ఆ మాటల దైవజ ఈ పాస్టర్ గారు చెప్పాడు కానీ ఆ మాటల దైవజనుడు నోట నుండి ఏమని మాట వస్తుందంటే వస్తుందంటే నీ పొరుగు వాంది ఏదియో ఆశించొద్దు. పాస్టర్ గారింది అంటే నీ పొరుగు వాంది ఏదియో ఆశించొద్దు. పాస్టర్ గారింది విన్న తర్వాత ఇప్పుడు ఏం చేసిందంటే మొత్తం మీద ఏంటి పని చేయలేదంటే ఆలోచిస్తానే గోల్ చేస్తున్నాడు. కానీ వెళ్ళిపోయిన తర్వాత ఆహా వెళ్ళిందిలే రెడీ చేస్తుంది మనకు వచ్చింది. మొట్టమొదటిగా మరి ఆ అన్నం తీసుకొచ్చింది. ఏంటి అన్నం వస్తే ఎంతసేపు చూసినా ఆ ఫ్రై రావట్లా, కూర రావట్లా, ఫ్రై రావట్లా. ఏ ఆ వాక్యం మనకు కాదే, ఎవరికంట ఎవరికి ఎవరికంటే ఉందో ఆయన కొండ మీద ప్రసంగం చేస్తా ఉన్నాడు.
మన ధన్య
కొండ మీద ప్రసంగాన్ని మొదలు పెట్టే ముందు బోధించాడంట ఆయన. ఎప్పుడు బోధించాడండి?
శిష్యులు వచ్చి
ఆయన శిష్యులు ఆయన దగ్గరికి వచ్చిన నిజంగా నా నిజ జీవితంలో దేవుడు మాట్లాడుతున్నప్పుడు నేను కూడా సరిజనాన్ని ఎక్కడికి తీసుకెళ్ళిద్ది?
వచ్చిన
ఆయన అనుభవం ఎక్కడికి తీసుకెళ్ళిద్ది?
నరకానికి.
ఆ భ్రష్టత్వం నరకానికి. కాబట్టి నేను నరకానికి వెళ్ళకూడదు. ప్రజలు నేను ఎక్కడికి వెళ్ళాలి? దేవుడు ప్రియ దేవులారా, ఈ నలగొట్టుకుంటున్నప్పుడు నాతో మాట్లాడుతూ ఉన్నారు.
హల్లెలూయా.
కాబట్టి పరలోక రాజ్యం ఎవరికయ్యా అంటే ప్రియ దేవులారా, ఖచ్చితంగా ఇగో తీర్పు అనేది ఒకటి ఉంది. మనం ప్రకటన గ్రంథం మనం ప్రకటన ఇరవై అధ్యాయం పన్నెండో వచనం.
మరియు గొప్పవారేమి గొప్పవారేమి
మరియు మరియు గొప్పవారు దేనికి నిలబడ్డారు?
అప్పుడు గ్రంథములు విప్పబడెను.
రేషన్ అంటే రేషన్ కోసం నిలబడ్డారా అండి? గ్రంథమును వేరొక గ్రంథమును విప్పబడును.
వేరొక గ్రంథము విప్పబడు విప్పబడును. ఆ గ్రంథముల యందు ఉన్న మృతులను
ఆ గ్రంథము ఏంటి? సముద్రము తలలో ఉన్న మృతులను ఏంటి అప్పగించిన ఎవరికి?
అప్పగించెను.
దేవుడికి అప్పగించి అప్పగించును.
వారిలో ప్రతి వాడును తమ క్రియల చొప్పున
ఆ వారిలో ప్రతి వాడును తమ క్రియలు. మనం ఏదో ప్రార్థనకి వెళ్తున్నాం, లేకపోతే ఆ ఇదిగో మరి పాటలు పాడుతున్నాం, లేకపోతే వాక్యం వింటున్నాం. ఒక యవనస్తుని అడుగుతా ఉన్నాడంట, ఏమనంటే అయ్యా అని అన్నాడంట. పాస్టర్ గారు ఏదో ఒకటి మీరే చేయండి అని అన్నాడు. ఏం చేయాలి ఇప్పుడు పాస్టర్లో? మేము ఏ రాజ్యానికి వెళ్ళే మార్గాన్ని మాత్రం మేము చూపించగలుగుతాం, కానీ పరలోక రాజ్యం వరకు మిమ్మల్ని మేము తీసుకెళ్ళలేము, మీకు బోధించగలుగుతాం. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకనే పరిశుద్ధ గ్రంథం ఏమనంటాడంటే చూడండి, ఆ మరి ఆ యేసుక్రీస్తు ప్రభు సరే వీళ్ళిద్దరు వీళ్ళిద్దరి గురించి మనకు బాగా తెలుసు. ఎందుకంటే దాదామని అలాగనే ఈ లాజర్ని భూలోకానికి వెళ్ళి వాక్యములు చెప్పమని బోధించే బోధ బోధించే బోధకులు ఉన్నారు. వారు తెలియజేస్తున్నారు పరలోక రాజ్యం మార్గాన్ని చూపిస్తూ ఉన్నారు. ప్రియమేమిలారా, ఇదిగో మరి ఈ మార్గాన్ని చూపించే అర్థమవుతుందా ప్రియ సోదరి సోదరులారా? ఇప్పుడు మనము ఖచ్చితంగా ఆ దేవుడు ఏంటి అగ్నిగుండములో ఏంటి చూడండి ప్రియమేమిలారా, ఆ
గుండములో పడవేయబడును పడవేయబడును. ఒక్క నిమిషం ఇస్తున్నానండి. ఇదిగో. స్తోత్రం చెల్లింతు యేసునాథుని మేలులు తలంచి స్తోత్రవలే కాచి హస్తముతో త్రోచి నడిపి నడిపించితివి. స్తోత్రం చెల్లింతం చెల్లింతుము. స్తుతి స్తోత్రం. కన్నీటి లోయలలో పోనీయక కృపలతో బలపరచిల్లింతుము. యేసునామముగా మా శరీరము సమర్పి సమర్పించి సంపూర్ణ చేసి స్తోత్రం చెల్లింతుము. తలంచి స్తోత్రం చెల్లింతుము. నాలో రాగా సీయోను విశ్వాసమునే స్థితివి. స్తుతి స్తోత్రం చెల్లింతుము. సువార్తను చేపట్టి భాగ్యమునిచ్చితివి. స్తోత్రం చెల్లింతుము. స్తోత్రం చెల్లింతుము. మరణాత హల్లెలూయా. సదా పాడెద హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రం. మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి పరలోక రాజ్యంలోకి వెళ్ళాలి అని అంటే ఏదో మీరు అడ్జస్ట్మెంట్ చేయండి పాస్టర్ గారు అన్నాడు. ఇదే అడ్జస్ట్మెంట్ చేయడానికి కుదరదయ్యా, అక్కడ ఇరవై నాలుగు పెద్దలు అంటే డబ్బుతో పరలోక రాజ్యాన్ని మనం తెచ్చుకుంటామా? డబ్బుతో ఇంట్లో యథార్థత ఏంటి ప్రజలారా, ఇదే సమాజంలో యథార్థత ప్రజలారా. అంతేకాదు జీవ గ్రంథము గ్రంథము వేరొక గ్రంథం కూడా ఉంటది. ఎవరి పేరైతే జీవ వీటిని మరొక గ్రంథంలో ఖచ్చితంగా ఆయన రాస్తాడు. ఆ గ్రంథములో ప్రజలారా ఒకవేళ నిలబడ్డా ఏంటి మనం దో మరి ద్రోహం చేసి మనం చూస్తూ ఉంటాం. ఈ ప్రకటన గ్రంథంలో ఏంటి యోహాను అధ్యాయంలో ప్రత్యేకించి సంఘాలను గూర్చి ఇక్కడ రాస్తూ ఉన్నాడు. ఎనిమిదో వచనం చదువుదాం. ఎనిమిదో వచనం
సుర్మాన్
సుర్మాలో ఉన్న సంఘపు దూత ఇలాగులేవనగా, నీ శ్రమను దారిద్ర్యతను నేనెరుగపు వారి వాళ్ళు
ఆ ఏంటి చెప్పు సంగతులేమనగా నీ శ్రమను నీ దారిద్రతను ఆ సాతాను సమాజపు వారి వలన మీలో కొందరిని ఏంటి సెరలో వేయబోచున్నాడు.
నీకు కలుగు దూషణ చెరలో వేయబోచున్నాడు. పది దినములు
పది దినములు కలిగి ఉన్నామంటే ఏంటి ఒకటి యథార్థమైన భక్తి చేయాలి. యథార్థంగా మనం ఉన్నావా, నమ్మకముగా నీ కుటుంబంలో ఉన్నావా? ప్రేమలేరా నమ్మకముగా స్వతంత్రించుకోలేవు. కాబట్టి దేవుని రాజ్యాన్ని స్వతంత్రి కాదు పరలోక రాజ్యం. ప్రేమలేరా అబద్ధికులు కాదు పరలోక రాజ్యం, పిరికి వారి కాదు పరలోక రాజ్యం. మరణానికి ముందు ఎలా ఉండాలంటే నమ్మకంగా ఉండాలి.
ఉండాలి.
చదువమ్మా ఇప్పుడు సంఘపు దూతకు ఇలాగు రాయము.
సంఘపు దూత ఎవ వాడి అయినా రెండంచులు గల ఖడ్గం గలవాడు విశ్వాసులై ఉండి
ఏంటి కాపు సాతాను కాపు
ఆయన నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది.
నీ మీద నేను కొన్ని అనుసరించేవారు మీలో ఉన్నారు.
మీలో ఉన్నారు. అటువలనే కొలయాతుల బోధ త్వరగా వచ్చి నా నోటి నుండి వచ్చి
అందువలనే నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోటి నుండి వచ్చు. యథార్థతను విడిచిపెట్టి, నమ్మకత్వాన్ని విడిచిపెట్టి, విశ్వాసాన్ని విడిచిపెట్టి తర్వాత ప్రేమ వారి మీదకి శాపం రావట్లేదు. ఎందుకని? ఇతడు దేవుని చిత్తం నుంచి తొలగిపోయాడు. ప్రజల మనుషులు మోసగిస్తూ ఏంటి మనుషుల చేత ఇదిగో మనుషులు రకరకాలుగా బాధితే ప్రజలారా నువ్వు సమాధానపరచాలి, సమాధానంగానే నడుచుకోవాలి. పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ప్రజలారా యథార్థముగా ఉండాలి.
హల్లెలూయా.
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 వారు ఆశీర్వదించబడుతున్నారు ఇశ్రాయేలీయులు. అయితే ప్రియ సోదరి సోదరులారా, ఇదిగో ఇప్పుడు బిలాం ఈ బాల ఖచ్చితంగా వీళ్ళ మీదకి శాపం వస్తుంది. చూసారా ఎంత దౌర్భాగ్యమైన ఆలోచన అండి. శాపము నుంచి తొలగించే మాటలను చెవులు పెట్టనే పెట్టట్లా. ప్రియదేవులారా, చూడండి, బిలాం అనే ప్రవక్త ఏంటి, వాక్శక్తి కలిగిన పటకలే ఏమైందిలే అన్నట్లుగా నువ్వు పరిగెత్తావా, జాగ్రత్త. ఎక్కడికి వెళ్తావో తెలుసా? ఎక్కడ దాని నుండి తప్పించుకోవాలంటే ఒకటి, నువ్వు ఎలా ఉండాలి చెప్పండి, ఎలా ఉండాలి?
యథార్థ
ఖడ్గం వచ్చేస్తుంది, ఖడ్గం వచ్చేస్తుంది. అందుకనే చాలా జాగ్రత్త. అబద్ధాలు ఎక్కడ చూసినా రెచ్చగొట్టే మాటలే, ఎక్కడ చూసినా గొడవలు పెట్టే మాటలే. ఎంతకాలం చేస్తా ఉన్నారు. ఈ రోజున మన వెలగలేరులో కూడా భూకంపం వచ్చిందని తెలుసా మీకు? ఏంటి, నాకు ఆశ్చర్యం వేసింది, మనకు తెలీదా?
అక్కడ
మనకు తెలియకుండానే మనము ఈ భూమి పగిలిపోతే పరిస్థితులు సంభవిస్తాయి. అక్కడక్కడ భూకంపాలు జరుగుతాయి, జనం మీదకి జనం, మనుషుల మీదకి మనుషులు తిరుగుబడతామని చేస్తా ఉన్నారు. ఎక్కడ చూసినా సమాధానం లేదు, ఎక్కడ చూసినా ప్రేమ లేదు. ప్రభు యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకోవటానికి నీవు తగిన సిద్ధపాటు కలిగిన జీవితాన్ని మీరు కలిగి దేవులారా, ఇగో ఎవరైనా సరే ఈ భూమి మీద ఏంటి మారు మనసు పొంది యథార్థంగా ఏంటి మెప్పించే మాటలు నేను చెప్పను, ఏంటి అది నా వల్ల కానే కాదు. నమ్మకంగా జీవిస్తేనే దేవుని యొక్క పరలోక రాజ్యంలో మనం ఉంటామని ప్రభు పేరిట నీ ఇదిగో నా పరుగు నేను కడముట్టించాను, ఇక నా కొరకు ఏముంచబడిందంట? ఏముంచబడిందండి? ఉంటారో వారు కూడా దేవుడు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు అని. కాబట్టి దాన్ని పొందుకోవటానికి మేము సిద్ధంగా కూడా వందనాలు తెలియజేస్తూ ఈ సమయాన్ని నేను ముగిస్తూ ఉన్నా. మీ అందరికీ వందనాలండి.
మాటలు ఆత్మికంగా మనల్ని వాక్యం ద్వారా బలపరిచినందుకు కొని దేవుని సన్నిధిలో ఒక మాటను జ్ఞాపకం చేసుకొని మనం ప్రార్థన.
అటు చూడు.
రక్షణందుకున్న వారి పేర్లు పిలుచును కూడా చేరియందున భక్తులను కూడా చేరియందున కాన యేసు చేయ ప్రచుచుండగా నేను కూడా చేరి నేను కూడా చేరి నచ్చట నేను కూడా చేరి నచ్చట.
చెప్పు.